హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే రాజస్థాన్ వచ్చి సెవెన్ మంత్స్ అయిపోయింది. మేము ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. సరే, దగ్గరలో పండగ కూడా ఉంది కదా, దీనికోసం అనేసి లీవ్ మేము పొంగల్ కోసం లీవ్ వేసాము. మా లీవ్ ఒక ట్వంటీ డేస్ ఇంటి దగ్గర ఉండే విధంగా మేము లీవ్ వేసుకున్నాము. దీనికోసం నేను లగేజ్ అనేది ప్యాక్ చేస్తున్నాను. చూడండి, ఈ బట్టలన్నీ నేను ఇప్పుడు ఈ ఒక్క ట్రాలీలో అడ్జస్ట్ అయ్యే విధంగా నేను ఆర్గనైజ్ చేసుకోవాలి. మేమైతే ఫోర్ మెంబర్స్, మీ మా వారు, నేను, మా ఇద్దరు పిల్లలు. పిల్లల బట్టలు పెడుతున్నాను. ముందు మా చిన్నోడు బట్టలు పెట్టేశాను. కొంచెం ఎక్స్ట్రా బట్టలు అయితే పెట్టాలి. పిల్లలు అనేవి మనం గెస్ట్ ప్లాన్ ప్రకారం పెట్టలేం కదా, one or two days count చేసుకుని పెట్టలేము. ఎందుకంటే వాళ్ళు ఒక డ్రెస్ అయినా ఎక్స్ట్రా పెట్టాలి. అలానే మా పెద్ద బాబు కూడాను బట్టలు పెట్టేసుకుంటున్నాను. ఇవి అక్కడ మళ్ళీ మన ట్రైన్లో అనేవి మనకి మధ్యలో తీయకుండా ఏ ఏవైతే అక్కడ యూజ్ అవుతాయో అవన్నీ నేను ప్యాక్ చేసుకుంటున్నాను. మళ్ళీ మనకి బయట కూడా మళ్ళీ క్యారీ చేసే విధంగా వేరే బట్టలు కూడా పెట్టుకుంటున్నాను. నా బట్టలు కూడా పెట్టేసుకున్నాను. జర్నీ రోజు వేసుకునేవి బయట పెట్టేసుకుంటున్నాను. మిగిలిన బట్టలు నేను ఈ ట్రాలీలో అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే మా వారి బట్టలు కూడాను ఎన్ని డేస్కి తగ్గట్టుగా ఎన్ని బట్టలు అవుతాయో అన్ని ప్లాన్ చేసుకొని పెట్టుకుంటున్నాను. మీకైతే ఇవి తక్కువలాగా అనిపించవచ్చు, కానీ మన నార్మల్గా ఇది ఈ చాలా తక్కువ మాకు ఈ లగేజ్ అనేది. మేము వన్ వీక్కి వెళ్ళినా సరే వన్ మంత్కి వెళ్ళినట్టుగా మేము లగేజ్ అనేది క్యారీ చేస్తాము. మరి పొంగల్కి వెళ్తున్నాం కదా ఇంటికి, ఎలాగ షాపింగ్ ఉంటుందని ఇంకా తక్కువ లగేజ్ క్యారీ చేస్తున్నాము ఈ లీవ్లో. అలానే జాకెట్స్ కూడా పట్టుకుంటున్నాను. మన సైడ్ అంత చలి ఉండదు, కానీ ట్రైన్లో చలి ఉంటుంది. మేము ఉండేది నార్త్ సైడ్ కనుక కంపల్సరీ జాకెట్స్ మాకు అవసరం ఉంటుంది. అలానే రెండు టవల్స్ పెడుతున్నాను, పిల్లల కోసం ఒకటి, మా కోసం ఒకటి. హ్యాండ్ బ్యాగ్ ఒకటి పెట్టాను, మా చెల్లి కోసం అని ఇక్కడ తీసుకున్నాను అది కూడాను. అలానే పిల్లలకి సాక్స్లు, గ్లౌజులు కూడాను క్యారీ చేస్తున్నాను. ట్రైన్లో కూడాను మాది థర్డ్ ఏసీ కనుక ఆటోమేటిక్గా చలి ఉంటుంది అనేసి కొంచెం గ్లౌజులు అవి కూడా క్యారీ చేస్తున్నాను. అలానే ఇన్నర్ వేర్స్ అవన్నీ నేను ఒక సైడ్లో ఎక్కడైతే కొంచెం ప్లేస్ ఉంటుందో అందులో కొంచెం నీట్గా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇదైతే ఇప్పుడు వరకు మా luggagepacking ఇంతవరకు ఈ ట్రాలీలో అడ్జస్ట్ అయిపోయాయి. అదేవిధంగా మళ్ళీ మన బ్రష్లు అవన్నీ నేను వేరే బ్యాగ్లో మళ్ళీ నేను పెట్టుకుంటున్నాను. బ్రష్లు, మేకప్ సామాన్లు ఏవైతే మనకి మొబైల్స్, చార్జెస్ అవన్నీ నేను వేరే బ్యాగ్లో మళ్ళీ నేను అవి పెట్టుకోవాలి.
మనకు తొందరగా ఏవైతే అవసరం ఉంటాయో బయట మళ్ళీ ఈ ట్రాలీలో పెట్టడం వల్ల మధ్యలో మనకి తీయడం కష్టమవుతుంది కనుక మనకి అవసరం ఉన్న వస్తువులు కొంచెం బయట నేను క్యారీ చేసే విధంగా నా హ్యాండ్ బ్యాగ్లో కొన్ని ఐటమ్స్ అనేవి పెట్టుకుంటాను. ఇందులో బ్రష్లు, paste, face wash, mobile, chargers అలాంటివన్నీ నేను ఈ హ్యాండ్ బ్యాగ్లో నేను క్యారీ చేస్తున్నాను. పిల్లలకి జర్నీలో బోర్ కొడుతుంది కదా, అలా అనేసి వాళ్ళ కోసం మళ్ళీ వేరేగా ల్యాప్టాప్ అలానే ఫుడ్ ఐటమ్స్ కూడాను వేరే బ్యాగ్లో ప్యాక్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఎంతవరకు లగేజ్ ప్యాక్ చేశాను. మీరు కూడాను ఎక్కడికైనా వెళ్ళే ముందు ఇలానే నాలా మీరు లగేజ్ ప్యాక్ చేసుకుంటారా? మీరు కూడా కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చితే మీరు ఏ విధంగా లీవ్ కోసము మీ లగేజ్ ప్యాక్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ క్యారీ బ్యాగ్లోనే మేము water bottles, laptop, food items ఇవన్నీ నేను ఇందులో క్యారీ చేస్తున్నాము. మా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.